హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను ఆ రాజనందిని గది ఓపెన్ చేస్తుంది, లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి రాజనందిని మొత్తం అక్కడ ఇక్కడ అనుకి ఎక్కడ చూసినా కనిపించినట్టుగా చూపిస్తూ ఉంటారు. రాజనందిని మాట్లాడుతున్నట్టుగా, ఇంక తన ఆవేదన తెలుపుతున్నట్టుగా, అలా రాజనందిని ఆ విధంగా ఆవేదనతో ఇల్లంతా తిరుగుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. అను అలా వెళ్ళిపోయి మొత్తం అంతా చూస్తుంది. ఇక తనకి బుల్లెట్ తగిలి తను చనిపోవటం, తన కోసం ఆర్య చనిపోవటం, పిల్లలు అదంతా గుర్తొచ్చేస్తూ ఉంటుంది. అక్కడ కూర్చొని ఉంటుంది. ఆ గదిలోకి ఆర్య, జెండే అందరూ వచ్చేస్తారు. డోర్ ఓపెన్ చేసుకొని ఏంటి ఇక్కడ కూర్చున్నారు మేడం గారు అని అంటూ ఆర్య లోపలికి వస్తాడు. ఆర్యని చూడగానే గతంలో ఉన్న ఆర్యవర్ధన్ గుర్తొచ్చేస్తాడు. ఆర్యవర్ధన్ పక్క పక్కనే ఇప్పుడున్న శంకర్ని చూస్తూ ఉంటుంది. చూసి ఒక్కసారిగా ఆనందంతో పైకి లేచి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆర్య సార్ అని అంటుంది. అలా అనేసరికి శంకర్ అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, సార్ నేను సార్ మీ అనుని అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అనుని సార్ మీ అనుని అని గట్టిగా హక్ చేసుకుంటుంది. అప్పుడు శంకర్కి ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు అను చాలా ప్రేమగా అలా ఆర్యని హక్ చేసుకొని ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఆర్య బయటికి వెళ్ళాక పిల్లలు ఇద్దరు చూసి, అక్కి అబ్బాయి చూసి అమ్మ అని చెప్పి అనేసి ఇద్దరు హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటే అను కూడా పిల్లల్ని హక్ చేసుకొని ప్రేమగా చూసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు హ్యాపీగా కలిసిపోయి ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.